హిందూ మత సాంప్రదాయంలో అనాదిగా వస్తున్న ఆచారంలో ముఖ్యమైన ఘట్టం ప్రకృతి మరియు జీవరాశులను ఆరాధించే పండుగలలో ఒకటి నాగపంచమి. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఆయా గ్రామాలలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఠానాకలాన్ గ్రామంలో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో, కుర్నాపల్లి గ్రామంలో సద్గురు సేవా సమాఖ్య ఆధ్వర్యంలో ఆవు పాలను ఉచితంగా పంపిణీ చేశారు. గ్రామంలోని మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆవు పాలను సేకరించారు. అనంతరం ఆడపడుచులు నాగసమేత ఆలయాల్లో పూజలు చేసి పుట్టలో పాలు పోసి నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకొని ప్రకృతి వైపరీత్యాలు తలెత్తకుండా సకల జనులు సంతోషంగా ఉండాలని నాగదేవతలను వేడుకొన్నారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు రజితా యాదవ్ మాట్లాడుతూ శ్రావణ మాసంలో శుక్ల పంచమి రోజున నాగపంచమి వేడుకలను నిర్వహిస్తారని పేర్కొన్నారు. నాగపంచమి రోజున నాగదేవతలను పూజిస్తే వంశాభివృద్ధి, సంతాన ఫలం లభిస్తుందని అన్నారు. ప్రతి ఒక్కరిపై నాగదేవతల కటాక్షం కలిగి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు.
ఈరోజు మా ఎడపల్లి గ్రామంలో ఆదేశ్ లింగ మహారాజు వద్ద మరి నాగుల పంచమి కార్యక్రమాన్ని పండగని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఏదైతే నాగుల పంచమి అంటే ఎంతో శ్రేష్టమైంది. మరి ఈరోజు అందరూ కూడా మహిళలు పుట్ట దగ్గరికి వెళ్ళి నాగేంద్రునికి పాలతోటి శివయ్యకి అభిషేకం చేసి మరి నాగుల యొక్క ఆశీర్వాదాన్ని పొంది ప్రజలందరికీ క్షేమాన్ని చేకూర్చాలా. ముఖ్యంగా రైతులకి ఏదైతే పొలాల పొన్న వర్షాకాలం కాబట్టి తిరుగుతూ ఉంటే అందరినీ చల్లగా దీవించాలని, మరి రైతులకు నేస్తంగా ఉన్న నాగేంద్రుడు అందరినీ చల్లగా దీవించాలని, ఆ శివయ్య అనుగ్రహం కూడా ప్రజలందరిపై ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పుట్ట దగ్గరకు వచ్చి నాగేంద్రుని వేడుకోవడం జరిగింది. మరి అదేవిధంగా శ్రావణ మంగళవారం కాబట్టి ఎంతో ప్రశస్తమైంది. ఈ శ్రావణ మాసమే ప్రతిరోజు కూడా పర్వదినం, పండగ దినం కాబట్టి ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఇక్కడ నాగపంచమి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలని కోరుకోవడం జరిగింది.